Narsapur express రైల్లో దోపిడీకి విఫలయత్నం చేశారు దొంగలు. రైలుపై రాళ్లు రువ్వి చైన్ లాగి రైల్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. B one S eleven S twelve కోచ్లలో దోపిడీకి ప్రయత్నించగా కోచ్లలో డోర్లు వేసి ఉండడంతో లోపలికి ప్రవేశించలేకపోయారు. పల్నాడు జిల్లా Nadikudi రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. రెండు రోజుల క్రితం చెన్నై ఎక్స్ప్రెస్ లోనూ దోపిడీకి పాల్పడ్డారు దొంగలు. ప్రయాణికుల నుంచి బంగారు చైన్లు లాక్కెళ్లారు. రాత్రి అదే తరహాలో మరోసారి రెచ్చిపోయారు. దీంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మరోవైపు వరుస ఘటనలపై దర్యాప్తు చేస్తున్నారు రైల్వే పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. Narasimha.
Guntur జిల్లా పల్నాడులో దారుణం చోటు చేసుకుంటుంది. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ఏదైతే ఉందో పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళే రైల్వే మార్గం ఉందో ఆ రైల్వే మార్గంలో దుండగులు రెచ్చిపోతున్నారు. ఇందులో భాగంగా మనం చూసుకుంటే కూడా తాజాగా చెప్పుకుంటే ఈ రోజు narsapur express వెళ్తున్నటువంటి క్రమంలోనే narsapur express పై దుండగులు దాడికి ప్రయత్నించారు. అంతేకాకుండా కూడా దానిపైన ఆ ఏదైతే ఉందో narsapur express పై రాళ్లు రువ్వటం, B one S eleven S twelve coach chain లాగి దోపిడీకి ప్రయత్నం చేశారు. అయితే కోచ్ డోర్ వేయడంతో రైల్లోకి దొంగలు ప్రవేశించలేకపోయినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మొన్న రెండు రోజుల క్రితమే చెన్నై ఎక్స్ప్రెస్ కూడా ప్రయాణికులు చైన్ తెంపుకెళ్లి అక్కడి నుంచి ఆ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్న లగేజ్ కానీ గోల్డ్ కానీ మనీ కానీ వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రయత్నం చేశారు. అయితే ఇప్పటికే రైల్వే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఈ ఏదైతే ఉందో ఇక్కడ ఎక్కడైతే ఉందో దాచేపల్లి కానీ Nadikudi కానీ తుమ్మల చెరువు కానీ పిడుగురాళ్ళ ఈ ముఖ్యంగా ఈ నాలుగు స్టేషన్ వచ్చిన ప్రాంతంలోనే ఈ దుండగులు రెచ్చిపోతున్నట్టు కూడా దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హల్చల్ చేస్తున్నారు, రెచ్చిపోతున్నారు. సో దీనిపైన రైల్వే పోలీసులు ఇప్పటికే అలర్ట్ అయ్యారు. ప్రత్యేకంగా కూడా నిఘా పెట్టినట్టు తెలుస్తుంది. నిన్న narsapur express పైన, రెండు రోజుల క్రితం చెన్నై ఎక్స్ప్రెస్ పైన ఇలా రెండింటి మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించడంతో దానిపైన వెంటనే పోలీసులు, రైల్వే పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ రైల్వే పోలీసులు అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయిన వెంటనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దొంగలు ఏ మార్గంలో వస్తున్నారు, ఎటు నుంచి ఈ ట్రైన్ మీద ప్రత్యేకంగా నిఘా పెడుతున్నారు, వాళ్ళ యొక్క రూపు లైన్లు కానీ, అంతేకాకుండా ఇప్పటికే ఎవరైతే ఉన్నారో ఈ రైల్వే దొంగతనాలు చేస్తున్నటువంటి వాళ్ళని కానీ, రైల్వే దోపిడీలకు పాల్పడుతున్నటువంటి ఆ ముఠాలు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు కనపడుతుంది. ఇప్పటికే రైల్వే పోలీసులు మాత్రం దీనిపైన విచారణ మొదలు పెట్టారు. Sheela.
Right, thank you Narasimha.